సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మంగళవారం వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఎన్నికల సంఘం కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేసింది. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు ఎలక్షన్లు నిర్వహించిన సంగతి తెలిసిందే. అలాగే ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికలతో పాటు 25 శాసనసభ స్థానాలకు బైపోల్ జరిగింది. ఇంకా వీటి ఫలితాలన్నీ వెలువడనున్నాయి. ఇక తెలంగాణ విషయానికొస్తే జూన్ 4వ తేదీన 8 గంటల నుంచి కౌంటింగ్ మొదలవుతుంది. మొదటిగా పోలింగ్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎంల కౌంటింగ్ను ప్రారంభిస్తారు. లెక్కింపు ప్రక్రియలో 10,000 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. సాయంత్రం 5 వరకు తుది ఫలితాలు వెలువడే అవకాశం ఉంది.